chikoti Praveen అండి, సిఐ గారు నమస్తే.
నమస్తే అండి, బాగున్నారా?
బాగున్నా బాగున్నా సార్.
చెప్పండి.
ఇప్పుడు ఈ గజ్వేల్లో వెంకటాపూర్ అది మీ మీ లిమిట్స్ వస్తుందా అండి?
వెంకటాపూర్ మాకు రాదండి,
అది ఏ లిమిట్స్ వస్తుందండి? మొన్న ఒక చిన్న కమ్యూనల్ ఇష్యూ అయింది, ఆ దళితులను గుళ్ళకు రానియలేదంట.
అది మర్కూక్ పోలీస్ స్టేషన్ వస్తుందండి అది.
నాకు కొంచెం నంబర్ ఇవ్వగలుగుతారండి?
మరకు మండల్.
మీరు బోనాలు పెట్టుకోండి, ఎప్పుడు పెట్టుకుంటారో చెప్పు, నేను వస్తా, ఎవడు ఆపుతాడో చూస్తా. విష్ణువర్ధన్,
సరే అన్న.
మీరు బోనాలు పెట్టుకొని నాకు చెప్పండి, అంటే నా డేట్లు అవైలబుల్ ఉండాలి.
ఓకే ఓకే
ఏ గుడిలో ఎవరు ఎందుకు ఆపుతారు? ఆ గుడి ఆ ఊరు పెద్దోళ్ళు ఎవరు? సిఐ గారండి
నమస్తే అండి, నేను గజ్వేల్ రూరల్ సిఐ
నమస్తే అండి, నేను chikoti Praveen మాట్లాడుతున్నా అండి.
సార్. సార్ నమస్తే, చెప్పండి సార్.
నమస్తే. ఏం లేదు, మొన్న వెంకటాపూర్లో దళితులను గుళ్ళకు రానివ్వలేదంట బోనాలు పెడుతుంటే, మీ దృష్టికి వచ్చిందా అండి?
కేసు కూడా రిజిస్టర్ అయిందండి అది.
మరి అది కొంచెం సీరియస్ తీసుకోండి, రానియాలి కదా, అట్లా కుల వివక్షకి పాల్పడొద్దు కదండి.
లేదు లేదు, ఆల్రెడీ ఏసీపీ సార్ విజిట్ చేసింది sir, already S C S T commission visit చేసింది, అన్నీ అయిపోయినాయి sir already three four days.
ఎందుకంటే వాళ్ళు నాకు ప్రెషర్ చేస్తున్నారు మీరు రావాలని, నేను వస్తే మళ్ళీ అంత ఇష్యూ అవుతుంది.
లేదు సార్, ఆల్రెడీ కమిషన్
మీరు ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళు న్యాయం చేయండి. ఎవరికి ఆపే అర్హత లేదు, హక్కు లేదు, గుళ్ళకు ఆపే అర్హత లేదు, హక్కు లేదు.
అయిపోయింది సార్, అదంతా ఇష్యూ ప్యాసిఫై అయిపోయింది. ఆల్రెడీ వాళ్ళని పొమ్మని చెప్పినాం, చేసుకోమని చెప్పి
ఇప్పుడు వాళ్ళు బోనాలు పెట్టుకుంటే మరి మీరు దగ్గరుండి పంపిస్తారా?
చెప్పినాం సార్. ఆల్రెడీ ఫ్రైడే రోజు రేపు చేసుకుంటా అని చెప్పారు ఆల్రెడీ.
మరి మీరు అక్కడ డిస్టర్బెన్స్ కాకుండా చూడండి ప్లీజ్.
అది చూసుకుంటాం సార్.
ఎందుకంటే అది
ఇప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చినాం సార్, ఇప్పుడు కూడా ఆడికి వెళ్ళి వచ్చాం, పోయినాం, మొన్న పోయినాం,
ఎందుకంటే ఆ పెద్ద ఊరు పెద్దలు ఎవరో ఎదవాళ్ళు ఉన్నట్టు వాళ్ళు, వాళ్ళు కొంచెం గట్టిగా వార్నింగ్ ఇవ్వండి.
అయిపోయింది సార్, అయిపోయింది అంతా అయిపోయింది.
ఎందుకంటే వాళ్ళు నన్ను రమ్మంటుర్రు, మరి నేను వస్తే మళ్ళీ అంత ఇష్యూ అవుతుంది. అది కొంచెం
లేదు సార్, అంతా అయిపోయింది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు వచ్చారు సార్, ఇప్పటిదాకా అదే అయింది మధ్యాహ్నం వరకు.
ఓకే
ఆడనే అందరం వాళ్ళనే ఉండి భోజనాలు గీజనాలు చేసినాం అందరం. ఆఫీసర్లు ఏసీపీ వచ్చిండు, ఆర్డీఓ వచ్చిండు, అందరూ వచ్చారు సార్.
ఓకే అదే ఇప్పుడు నేను వాళ్ళు బోనాలు పెట్టుకుంటారంట గుళ్ళో వాళ్ళు పెట్టుకోమని చెప్పండి, మిమ్మల్ని కలవమంటాను సిఐ గారు.
ఆల్మోస్ట్ అది ఇష్యూ అయిపోయింది సార్. పెట్టుకోమని సార్, కలువనండి సార్, కలువనండి sir.
Thank you thank you అండి, thank you.
Sir sir okay sir.
విన్నావా విష్ణు?
అన్న, thank you అన్న.
మీరు దన్న దన్న మీడియాలో మాట్లాడే ముందు ఏందనేది తెలుసుకోవాలి.
అన్న మీరు స్పందించారు మీరు స్పందించారు మాకు అది సంతోషం.
మీరు పోండి, మీకు కాదు ఎవరికైనా అట్లా జరిగితే నేను ఒప్పుకోను. మీరు ఇప్పుడు మీ వాళ్ళతో మాట్లాడి బోనాలు పెట్టుకోండి, అవసరం పడితే నేను వస్తా, నాకు వీలైతే నేను వస్తా.
ఓకే ఓకే అన్న.
బోనాలు పెట్టుకొని గుళ్ళకు పోండి, ఎవడు ఆపుతాడో చూద్దాం.
లేదు, ఈరోజు లోపల గుడి లోపలనే భోజనాలు చేశారన్న.
మరి.